టాలీవుడ్లో power star Pawan Kalyan range వేరే. ఆయన క్రేజ్ని మరెవరు కూడా రీప్లేస్ చేయలేరు. అలాంటి ఆయన పాలిటిక్స్లోకి వచ్చి బిట్టర్ రిజల్ట్స్ చవి చూశారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి రిజల్ట్ చవి చూడటానికి Pawan Kalyan ఏమాత్రం కూడా సిద్ధంగా లేరు. తాను ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలి అనే కృత నిశ్చయంతో Pawan Kalyan ఉన్నారు. అందుకే Pawan Kalyan pithapuramలో తనకు మద్దతుగా వచ్చే ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోవట్లేదు. ఇప్పటికే pithapuramలో జబర్దస్త్ ఆర్టిస్టులు కావచ్చు, Pawan Kalyan fans కావచ్చు, టాలీవుడ్లో నిర్మాతలైన బన్నీవాస్, డైరెక్టర్ మెహర్ రమేష్ వీరందరూ కూడా pithapuramలో గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. ఇక రేపు మెగా ప్రిన్స్ Varun tej కూడా, మెగా ఫ్యామిలీకి చెందిన Varun tej pithapuramలో Pawan Kalyanకి మద్దతుగా ప్రచారం చేయబోతున్నారు. ఇక మే మొదటి వారంలో megastar Chiranjeevi ప్రచారం చేయబోతున్నారు. అయితే పవర్ స్టార్ Pawan Kalyan ఒక స్టార్ ఫోర్స్, ఒక యుఫోరియా కలిగిన వ్యక్తి. ఆయన పిలుపునిస్తే లక్షలాది మంది ప్రజలు తరలి వస్తారు. అలాంటి యుఫోరియా కలిగిన వ్యక్తికి ఇంత హ్యూజ్ క్యాన్వాసింగ్ అవసరమా? pithapuramలో జబర్దస్త్ ఆర్టిస్టులతో మొదలుకొని megastar Chiranjeevi వరకు ఇంత హ్యూజ్ క్యాంపెయినింగ్ అవసరమా అంటే ఖచ్చితంగా అవసరమే. ఎందుకంటే ఒక పక్కన Vanga Geetha, Vanga Geethaకి మద్దతుగా Mudragada padmanabham, మిథున్ రెడ్డి ఇలాంటి నాయకులు, ఎస్పెషల్లీ Mudragada padmanabham కాపు ఉద్యమ నాయకుడు, ఆయన ఆయన పిలుపునిస్తే ఎంతోమంది కాపులు ఖచ్చితంగా తరలి వచ్చే అవకాశం ఉంది. సో Mudragada padmanabham గారిని ఏమాత్రం కూడా లైట్ తీసుకునే అవకాశం లేదు. ఆయన వయసు పండిపోయింది కదా, ఆయన చూసి ఎవరు ఓట్లేస్తారే అని అనుకోవడం హాస్యాస్పదంగా ఉంటుంది. సో Mudragada padmanabham గారిని చాలా సీరియస్గా తీసుకునే Pawan Kalyan కానీ చిరంజీవి కానీ pithapuramలో ఖచ్చితంగా జనసేన పార్టీ గెలవాలి అని కృత నిశ్చయంతో క్యాంపెయిన్ చేయడానికి సిద్ధపడుతున్నారు. Pawan Kalyan ఏమాత్రం కూడా టేక్ it for granted అనే యాటిట్యూడ్తో అస్సలు లేరు. గ్రౌండ్ రియాలిటీ చెక్ చేసుకున్నారు. అందుకే నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపండి అని అడగట్లేదు, అర్థిస్తున్నాను అంటూ అలాంటి కామెంట్స్ చేశారు పవర్ స్టార్ Pawan Kalyan. అందుకే నామినేషన్ కూడా చరిత్రలో ఎన్నడూ లేనంతగా అంత హ్యూజ్ క్యాన్వాసింగ్తో, హ్యూజ్ పబ్లిసిటీతో Pawan Kalyan చేసుకున్నారు. ఇది ఖచ్చితంగా pithapuramలో ఆయన రిజల్ట్కి ఎంతో కొంత దోహదం చేసే విషయం. సో ఇలా ప్రతి అంశాన్ని కూడా Pawan Kalyan చాలా సీరియస్గా తీసుకున్నారు pithapuramలో. ఎస్పెషల్లీ వర్మతో ఆయన సాన్నిహిత్యం, వర్మతో ఆయన కలిసిపోయిన విధానం చాలా అప్రిషియబుల్ అని చెప్పాలి. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, టీడీపీ అధికారంలోకి రాకపోతే, టీడీపీకి నలభై సీట్ల కంటే తక్కువ వస్తే వర్మకిచ్చిన ఎమ్మెల్సీ హామీ నెరవేరుతుందా లేదా అనేది ఇక్కడ ఫస్ట్ పాయింట్. రెండోది, ఒక ఎమ్మెల్యేని ప్రజలు ఎన్నుకుంటారు, కానీ ఎమ్మెల్సీని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. సో వర్మ ఇక్కడ ప్రజలతో తన అనుబంధాన్ని కట్ చేసుకున్నట్టే పరోక్షంగా. సో వర్మ సపోర్ట్ ఇచ్చినా కానీ వర్మ యొక్క క్యాడర్, వర్మని నమ్ముకున్న వ్యక్తులు Pawan Kalyanకి ఎంతవరకు సపోర్ట్ చేస్తారనేది కూడా ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా మారింది. వర్మ సపోర్ట్ ఇస్తున్నారు, వర్మ కూడా మన నామినేషన్లో Pawan Kalyanని ఆశీర్వదించారు, ఆయన వెంటే ఉన్నారు నామినేషన్ ఆసంతం కూడా. కానీ వర్మ యొక్క క్యాడర్ Pawan Kalyanకి ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది? ఎందుకంటే వర్మని నమ్ముకున్న వ్యక్తులు చాలామంది ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా ఓవరాల్గా Pawan Kalyanకి కాస్త ప్రతికూల అంశాలుగా మారే అవకాశం ఉంది. సో తొంభై వేల కాపులు ఓట్లు కలిగిన pithapuramలో Mudragada padmanabham పిలుపునిస్తే Vanga Geetha కి ఓటేస్తారా, లేకపోతే megastar Chiranjeevi పిలుపునిస్తే Pawan Kalyan చూసి ఓటేస్తారా? ఇది ఇప్పుడు ప్రెసెంట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా మారింది. సో ఓవరాల్గా Pawan Kalyan కి ఈ హ్యూజ్ క్యాన్వాసింగ్, ఈ హ్యూజ్ క్యాంపెయినింగ్ ఎంతవరకు కలిసి వస్తుంది అనేది వేచి చూడాలి.